త్రీకి లేచిన, ఇప్పుడు ఫోర్ అవుతుంది. రెడీ అయిపోయినా, స్కూల్కి పోతున్నా.
ఆహా, మహాలక్ష్మిలాగా ఉన్నావు మంత.
బస్సులో పోతున్నాం అనమాట. చాలా ఎంజాయ్ చేస్తాం మా ఫ్రెండ్స్తోని మంచిగా. పోతున్నాం.
L B stadium.
ఎందుకు?
యోగా.
యోగా చేస్తారా మీ మొహాలకి యోగా?
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?
ఈమె కూడా వచ్చి
నిండు పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే.
పద్మాసనము, శవాసనము, సింహాసనము అవి తెలుసు. ఆ మూడు తెలుసు అంతే. చాలా నిద్ర వస్తుంది. ఈమె నాకు ఫోర్కి అని చెప్పింది, నేను త్రీకి లేచి, నేను త్రీ థర్టీకి లేచి వచ్చిర్రు దొంగలు. నిద్ర వస్తుంది నాకు ఇప్పుడు. తింటున్నాము చాక్లెట్, కప్ కేక్ అవన్నీ చిన్న తింటున్నాము. పెట్టుకుంటావారా సగపోసి పెగ్గేస్తా. అరే
పోత పోత పైసలన్నీ పట్టుకపోతావారా, పెట్టుకున్నవన్నీ నువ్వు కక్కబోతావారా.
నా ఆశలు పోగేసా, నీ గుండెకు వచ్చేసా.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. So ఈరోజు అయితే ట్వంటీ అనమాట. నేను పొద్దున పొద్దున త్రీకి లేచిన, ఇప్పుడు ఫోర్ అవుతుంది. రెడీ అయిపోయినా, స్కూల్కి పోతున్నా.
ఆహా, మహాలక్ష్మిలాగా ఉన్నావు మంత.
ఎందుకంటే యోగా డే కదా, మేము ఎల్బీ స్టేడియంకి వెళ్తున్నాం అనమాట.
अभी मजा आएगा ना भिड़ो।
వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్ అవుతుంది, మా అందరికీ యోగా చేపిస్తారు అనమాట. పోతున్నా ఇప్పుడు పొద్దున పొద్దున లేచి అడిగి పోయినాక చూపిస్తాం మీకు మొత్తం మేము ఎట్లా యోగా చేస్తాము, ఏమేమి చేస్తాము. బస్సులో పోతున్నాం అనమాట. చాలా ఎంజాయ్ చేస్తాం మా ఫ్రెండ్స్తోని మంచిగా. అందరం చిట్ చాటింగ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ పోతాం. బయట మొత్తం చీకటి ఉంది. పోయిన తర్వాత చూపిస్తాం ఇక్కడ ఎంత చీకటి ఉందో దానిలా. ఎక్కడ పోతున్నాం?
L B stadium.
ఎందుకు?
యోగా.
యోగా చేస్తారా మీ మొహాలకి యోగా?
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?
చూద్దాం ఆడ పోయినప్పుడు.
చేస్తారు, చూద్దాం. సో అందరు వచ్చేసిర్రు, మేము కూడా అందరం కూర్చున్నాము. ఈమె కూడా
నిండు పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే. ఓ
వచ్చింది. ఇది ఇంత ప్యాకెట్ తెచ్చింది చాక్లెట్లు.
ఇక చూపిస్తాం మీకు అందరినీ. హాయ్, ఎక్కడికి వెళ్తున్నాం? వై
ఇక్కడ గట్టిగా చెప్పురా.
మా టెన్త్ క్లాస్ వాళ్ళంతా. Tenth say hi. దేవుణ్ణి మొక్కుకుంటుంది తేజక్క.
ఆంజనేయుడు నీవాడు నీలోనే ఉన్నాడు.
మంచిగా పోతావా? చేస్తావా యోగా? వచ్చా యోగా చేసుడు? రాదా? నాకు కూడా రాదు. ఆసనాలు తెలుసా ఏమన్నా?
తెలియదు. నీకు తెలుసా?
నాకు పద్మాసనము, శవాసనము, సింహాసనము అవి తెలుసు. ఆ మూడు తెలుసు అంతే.
ఎల్బీ స్టేడియం
ఎల్బీ స్టేడియంకి పోయిన తర్వాత ఏమేం చేస్తామో, ఒకవేళ వీడియో తీయడానికి ఇస్తే
నతిగతో కలుసుకున్న కులం
వీడియో చేస్తాము, దాన్ని చిన్న చిన్న క్లిప్స్ పెడతాము. చాలా నిద్ర వస్తుంది. ఈమె నాకు ఫోర్కి అని చెప్పింది, నేను త్రీకి లేచి, నేను త్రీ థర్టీకి లేచి వచ్చిర్రు దొంగలు. నిద్ర వస్తుంది నాకు ఇప్పుడు.
నాకు కూడా వస్తుంది మళ్ళా.
కానీ వాళ్ళు మోసం చేస్తారు గాయస్, అందుకే.
నేను ఎప్పుడు పెట్టుకున్నా తెలుసా? మమ్మీ అన్నది ఎందుకు త్రీకి లేవ్వడము, త్రీ థర్టీకి త్రీ ఫార్టీకి అట్లా లేవు అన్నది. నేను అప్పుడు అలారం పెట్టుకున్నా.
నాకు చెప్పాలి కదా.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
నేను ఫోన్ చేసి అడిగిన, అక్క పోతుర్రా అంటే ఆ పోతున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం అని అన్నది. నేను ఆలోపు వచ్చి ఉంటే అప్పుడు స్నానం చేస్తుంది అక్క. ఏమనుకోవాలి, నేను వచ్చిన ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చింది. గంటన్నర వేస్ట్ నాది నిద్ర.
బండి దొరకలే మళ్ళా.
నిద్ర లేదు.
గంటల నువ్వు వేసినావు,
Forty five minutes, fifteen minutes less.
నువ్వు త్రీకి లేచినావు, నేను త్రీ ఫార్టీకి లేచిన, అంతే తేడా ఫార్టీ మినిట్స్.
స్నానం చేసుకుని ఇక్కడికి ఎప్పుడు వచ్చినావు నువ్వు? రెడీ అయ్యి
వచ్చుడు ఏడు లేచుడు ఏడా?
ఫ్రెండువిరా. వీడింకా ఇలాంటి పిచ్చి పనులు.
చెప్పు.
వీళ్ళందరూ మా క్లాస్ గర్ల్స్ అనమాట, టెన్త్ క్లాస్. ఆమె తరుణి, ఈమె సమ్రీన్, స్వాతి, నిషాత్, సానియా బేగం, షయిస్తా, సుహానా, ఆమె తేజు, అదో ఆమె నాజ్రీన్.
ఈమె సోనం, మీరు చెప్పండి.
ఆమె. మా క్లాస్ బాయ్స్ అందరూ వేరే బస్సులు ఎక్కారు అనమాట. అందరు బాయ్స్, ఇటు మొత్తం గర్ల్స్. ఇక ఈమె నైన్త్ క్లాస్ శ్రావ్య, ఈమె ఒక్కటి నాకు క్లోజ్ అనమాట.
మరీ అంత ముద్దు ముద్దుగా క్యూట్గా పిలవడానికి ట్రై చేయక. గొంతు.
హాయ్.
ఏడిపోతున్నావు? తిన్నావా అన్నం? Tiffin tiffin. చూడండి ఎట్లా మాట్లాడుతుంది నాతోని.
You give respect, you take respect.
L B స్టేడియంలో ఏం చేస్తారు? పండుకొని పోతుర్రా?
ఇంకెక్స్ట్రా చేయకు, నీకు జీరో, బయటికి.
యోగా చేయాలి. ఏమైనా యోగా పేర్లు చెప్పండి, ఆసనాల పేర్లు.
ఏయ్ బాబు, లేవ్. ఏ బాబు.
త్రికోసనం. ఆ, ఇంకా
Bye bye.
Tank bund అయితే వచ్చేసింది అనమాట. అది అంబేద్కర్ స్టాచ్యూ, ఇంకేమో కోట అవి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అసెంబ్లీ.
బుద్ధుడు బుద్ధుడు ఏడవా కనిపిస్తలేడు. బుద్ధుడు కనిపిస్తలేడు.
బుద్ధుడు అక్కడ ఉండు, అక్కడ చెట్టు అడ్డం వస్తుంది.
అందమైన చందమామ నీవేనా?
వేరే స్కూల్స్ వస్తున్నాయి అనమాట.
చెప్పండి అప్ప వేరే స్కూల్స్.
సో బుద్ధుడు అయితే వచ్చేసింది అనమాట. ఫస్ట్ ఈడ మిడిల్ ఉంటే ఆడికి ఎట్లా పోయిందో మాకు అర్థం కాదు. సో మేమైతే లోపలికి వచ్చేసాం అనమాట. ఇదో ఇక్కడ మొత్తం ఇక్కడ ప్రోగ్రామ్ అవుతుంది. అందరూ వచ్చారు, వేరే వేరే స్కూల్స్ నుంచి అందరూ వచ్చారు. మొత్తం ఎట్లుంది నీకు? ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా?
అందాల దేవత ఆరాధ్య.
హీరో హీరోయిన్స్ కూడా వచ్చారు అందరు.
First time first time hero heroine అందరినీ చూస్తున్నా.
First time
hero heroine heroines చూస్తున్నా.
మోడీ ఆ, బొమ్మేసిరే.
అవుతుంది మాకు మాకు ఆకలి అవుతుందని ఫుడ్ వస్తుంది. ఏందో తెలియదు లోపల ఏముందో. ఏముంది అనుకుంటున్నావు? ఏముంది అనుకుంటున్నావు?
మిక్చర్ ఇంకా స్వీట్ అంట.
Cup cake, cup cake, mixture, sweets తింటున్నాము. చాక్లెట్, కప్ కేక్ అవన్నీ ఇచ్చి తింటున్నాము. అయితే వెళ్ళిపోతురు బ్యాక్ టు హోమ్. అందరు ఇంటికి వెళ్ళిపోతురు. మా సార్ బాయ్. అందరు వెళ్ళిపోతారు. టాటా అయిపోయి టాటా బాయ్ బాయ్. సో ఆడైతే బుద్ధుడు ఉన్నాడు అనమాట. ఇందాక ఆడుండే ఇప్పుడు ఇంటికి వచ్చిండు. వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి. ఏడికి పోతురు?
స్కూల్కి.
స్కూల్కి.
ఇంటికి పోతుందంట.
స్కూల్ ఇంటికి పోతున్నానన్న స్కూల్కి.
ஆசை தோசை அப்பளம் வடை ஆசைப்பட்டத.
ఏడికి ఏడికి పోయేసి వచ్చినాం?
యోగా వచ్చినాం.
యోగా చేసిరా? చేసినాం చేసినాం. రెండు పుస్తకాలు, భాష లేని అక్షరాలు, చూపులోనే అర్థమయ్యే అన్ని మాటలు,
ఆకాశం తాకాలి అని ఉందా?
ముందు లేని ఆనవాలు, లేనిపోని కారణాలు, కొత్త కొత్త ఆనవాలు, ఎన్ని మాయలో. జిజిన్ జిజిన్ కలలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో. కలలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో. ఆకాశం తాకాలి అని ఉందా, నాతో రా చూపిస్తా, తప్పులన్నీ కొమ్మలు పూల వాన పంపితే ఆ వాన పేరు ప్రేమలే, దాని ఊరు మనములే, ఏ మనసుకు ఏ మడగను ఏ రుజువులియో. दुनिया से जीत के मैं आया हूँ इधर, तेरे आगे भी न हारा किया।
दुनिया से जीत के मैं आया हूँ इधर तेरे।
तूने क्या है सर, मैं दिल का राज कहता हूँ, मैं जब जब सांसें लेता हूँ तेरा ही नाम लेता हूँ, ये तूने क्या किया। मैं हूँ तुम्हारा मारा मैं चांद से बिछड़ा तारा मैं, दिल से इतना क्यों हारा मैं, ये तूने क्या किया। పోత పోత పైసలన్నీ పట్టుకోపోతావారా, పెట్టుకున్నవన్నీ నువ్వు కట్టుకోపోతావారా, పోరి పోరి అంటావు దాన్ని చుట్టుకుంటావారా, సకబోసి పెగ్గేస్తా. ఆ, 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 అరే
పోత పోత పైసలన్నీ పట్టుకపోతావారా, పెట్టుకున్నవన్నీ నువ్వు కట్టుకపోతావారా.
పైసల కోసం పడుతుంటావు కింద మీద, కడుపు తినకుండా అరుకుతావు వాడ ఈడ, ఒక రోజు రా పైసా కొన్నాయితావా, నువ్వు హీరోవా, ఇది సినిమానా? ఏ, ఏ. తుమ్ సాత్ హో యార్ హో క్యా ఫర్క్ హై, బేదర్ద్ జీ జిందగీ బేదర్ద్ హై, మగర్ తుమ్ సాత్ హో. तेरी नजरों में तेरे सपने, तेरे सपनों में नाराजी, मुझे लगता है कि बातें दिल की होगी लफ्जों की धोखेबाजी। तुम साथ हो यार हो क्या फर्क है, बेदर्द जी जिंदगी बेदर्द है, अगर तुम साथ हो।
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
फर्क है, बेदर्द जी जिंदगी बेदर्द है, अगर तुम साथ हो। रब्बा ने तुझको बनाने में कर दी है उसकी काली तिजोड़िया, काजल की सियाही से लिखी ए तूने जाने कितनों की लव स्टोरिया, केसरिया तेरा इश्क है प्रिया, रंग जाऊं जो मैं हाथ लगाऊं फिक्र में तेरी खैर बनाऊं।
నువ్వే నా నవ్వు, నా నిద్ర గులాసా, నీ కలలకి చేసా, నీ కోసం వయసు వాకిలి కాసారా, నా ఆశలు పోగేసా, నీ గుండెకు వచ్చేసా, సిద్ధం చేసా, ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో అంటే ముచ్చట పుట్టింది, గోదావరి పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టిన పెట్టింది, స్వామికి మొక్కులు కట్టింది, చుట్టమలే చుట్టేస్తాంది, ఆ చుట్టేస్తాంది, చుట్టమలే చుట్టేస్తాంది.
చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ చుట్టేస్తా.
ఏమైపోతానో మరి ఎవరెవరో నాకు ఎదురైనా నువ్వు కలిసాకే మొదలైతే మెలకువలో.